లూకా సువార్త 15 అధ్యాయము ఇక్కడ 1వ వచనం నుంచి మనం చూసినప్పుడు యేసు ప్రభు ఒక స్థలానికి వెళ్తాడు. ఒకప్పుడు సమస్తమైన సుంకరులను పాపులను ఆయనతో కూడా వినుటకును ఆయన దగ్గరికి వచ్చుచుండగా, 2వ వచనం, పరిసయ్యులు శాస్త్రులను అది చూసి ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనము చేయుచున్నాడని చాలా సణుగుకొనిరి. హల్లెలూయా. అంటే యేసు ప్రభు మీద ఎలా సణుగుతున్నారు? ఈయన తప్పిపోయాడు. అరే ఏంది తప్పిపోయిన వాళ్ళందరి పాపులు ఏంది, వీళ్ళు తాగుబోతులు ఏంది, వాళ్ళతో యేసయ్య భోజనం చేసుడు ఏంది, అవసరమా? మనం కూడా ఒక్కొక్కసారి మాట్లాడుతుంటే ఎంతో మంది తాగేటోళ్ళు కనపడతారు. కొంచెం చదవండి ఎవరైనా.
మీలో ఏ మనిషికైనను
రైట్. మీలో ఏ మనిషికైనను
వారిలో ఒకటి తప్పిపోయిన యెడల,
వారిలో ఒకడు తప్పిపోయిన ఎడల
అతడు 95 95టిని
ఆ 99ంటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెదకడా?
అడవిలో విడిచిపెట్టి, తప్పిపోయినది దొరుకు
అందుకని ఒక పాట ఉంది, 99 గొర్రెల విడచి ఒంటరి అయిన గొర్రెని వెదికెను. నేను అనుకున్నా కదా చిన్నప్పుడు, నాకు ఈ పాట అర్థం తెలియకపోతే దేవుడు ఎంత పిచ్చోడు, ఇది 99 విడిచిపెట్టిండు. అసలు మళ్ళీ నేను చాలా జాగ్రత్తగా చదువుకునేది, 99 దేవుడు విడిచిపెట్టిండా? ఈ 99 విడిచిపెట్టి ఒక గొర్రె కోసం పోతాడంటే దేవుడు ఎంత పిచ్చోడు. నాకు సరిగ్గా తెలియదు కదా, వాక్యం తెలియదు కాబట్టి నేను ఇట్లా అనుకున్నాను చిన్నప్పుడు ఈ వాక్యం విన్నప్పుడు. 99 వదిలిపెట్టడం ఏంటండి? ఒకటి పోతమే అనుకుంటాం మనం, ఒకవేళ పోతమే అనుకుంటాం. కానీ ఆ 99ని ఆయన విడిచి ఎక్కడైతే తప్పిపోయిందో, ఏడైతే పోయిందో. అందుకనే నేను అనుకుంటాను అప్పుడప్పుడు గొర్రెలు మేకలు పోయినప్పుడు వాటికి గంట కడతారు కొన్నింటికి. ఈ గంట ఎందుకు కడతారా అనిపించింది కానీ అది ఏదైనా పోయినా గలగలగల అంటే ఈ గుంపులో ఇది మేస్తా అంటే ఈ గుంపు ఇటు పోయింది. ఈ యజమాని ఏమనుకుంటాడంటే ఈ గంట ఎప్పటికీ ఒంటరిగా పోదు కదా, ఆ గుంపులో ఏం వేస్తా ఉంటుందంటే నేను ఈ కూర్చొని కొంచెం ఉన్నా కానీ ఆ సౌండ్ ఇటు వినపడుతుంది కాబట్టి ఇటే ఉన్నాయి నా మేకలు, ఇటే ఉన్నది గంట, ఇటే మోగుతుందని అటువైపు వెళ్తాడు. అట్లా అనిపించింది. ఇంకో విషయం ఏంటంటే ఆ శబ్దం చేయడం వలన కూడా కొన్ని జంతువులు అది ఇక్కడ ఏదో ఉన్నది శబ్దం అవుతుందని రావు కొన్ని, ఆ భయాన్ని కూడా. ఇంకా ఎన్నింటికి కట్టిండో గంట నాకైతే తెలియదు కానీ నేనైతే ఇట్లా అర్థం చేసుకుంటాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఎన్నడూ వాళ్ళు కొనియలేదు. కానీ ఒక సమయం వచ్చింది. ఒక సమయం వచ్చినప్పుడు వాళ్ళు డబల్ రొట్టె పట్టుకొని వస్తారు, పాలు పట్టుకొని వస్తారు, బ్రెడ్ పట్టుకొని వచ్చి తిను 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 అంటారు. ఎందుకంటే తింటున్నప్పుడు వాళ్ళకి ఇది కొనియరు, అది కొనియరు. కానీ జ్వరం వచ్చినప్పుడు ఎందుకు, లేకపోతే బలహీనంగా ఎందుకు ఉన్నప్పుడు తిను అంటారంటే, ఇతడు బలహీనంగా ఉన్నాడు, ఇతడు రోగిగా ఉన్నాడు, ఇతనికి ఇప్పుడు ఆహారం అవసరం కాబట్టి, ఇతనికి ప్రేమ అవసరం కాబట్టి తండ్రి చూపిస్తాడు ఆ ప్రేమని. హల్లెలూయా. అందుకనే ఇంత కుటుంబంలో 9 మంది ఉన్నా ఆ పోయేటోడు తిరిగేటోడు తిరిగొచ్చినా కానీ ఆ ఎవరైతే బలహీనంగా ఉంటారో ఆ రోగిని బలపరచడం కొరకు నెమరుతూ మాట్లాడుతూ మంచి మాటలు, ఒక ముద్ద తిన్నాను, ఒక ముద్ద తిన్నానని మళ్ళీ తిన్న తర్వాత మళ్ళీ బతిలాడతాను మంచిగున్న తర్వాత. అలాగనే ఈ 99 మంచిగున్నాయి, ఈ 99 తండ్రితో ఉన్నాయి, ఈ 99 గుంపులో ఉన్నాయి, ఈ 99 సహవాసంలో ఉన్నాయి. కానీ తప్పిపోయింది ఒకటి. ఆ తప్పిపోయిన దాన్నే వెతకాలి. అందుకనే ఆయన 99 విడిచి ఒంటరి అయిన గొర్రెను వెతికేనని ఒక పాట ఉంది. ఒంటరి అయిన గొర్రెను వెతుక్కుంటూ వెతుక్కుంటూ తను ఏం చేశాడండి? వెళ్ళినాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా మనం చూసినట్లయితే మరి ఆ ఈ యొక్క ఆ గొర్రె తప్పిపోయినప్పుడు ఎందుకు వెతకవలసి వచ్చిందంటే ఆ గొర్రె నీవు నేనే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే నేను నీవు కానీ తల్లి గర్భములో ఉన్నప్పుడే రూపించుకున్నాడు. తల్లి గర్భములో ఉన్నప్పుడే ఆయన నిన్ను తన స్వకీయమైన జనముగా ఆయన నిన్ను ఎన్నుకున్నాడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఎందుకు ఇంకా ఆ తప్పిపోయిన గొర్రెని వెతకవలసి వస్తుంది అంటే భూమి మీద ఆయనకు నీవు ఒక సంపద. ఏంటండి? నీవు ఒక సంపద. ఇప్పుడు నువ్వు గొర్రె పోయింది, ఆ మేక పోయింది అనుకోండి, ఆ గొర్రె నీ సంపద అంతే కదా, నీ ఆస్తే కదా అది. నీ ఆస్తి నష్టపోయినట్టే కదా. నీవు తప్పిపోతే దేవుడు నష్టపోయినట్టే. ఎందుకు? నా ఇష్టం నేనే నశిస్తా, నా ఇష్టం నేనే నాశనం అయిపోతా, నా ఇష్టం నేనే ఒక కొండలలో తిరిగొస్తా, గుట్టలలో తిరిగొస్తా, నా ఇష్టం నేను గుట్టలలో చిక్కుకుంటా అంటే నష్టం నీకు కాదు, ఎవరికండి? తండ్రికి నష్టం, కుటుంబానికి నష్టం, దేవునికి నష్టం, నీకు కూడా నష్టమే. తప్పిపోయినప్పుడు ఆడ ఏ సింహం వస్తుందో, ఏ పులి వస్తుందో, ఏ నక్క వస్తుందో, ఏ చిరుత వస్తుందో, లేకపోతే ఏ తేడలు వస్తుందో, ఏ దెబ్బ తగులుతుందో, ఏ గాయం అవుతుందో నీకు తెలుసా? తెలియదు. కాబట్టి ఆస్తి నష్టమే, తండ్రి నష్టపోతాడు. తండ్రికి నువ్వు శ్రేష్టమైన దానవు, తండ్రికి నువ్వు శ్రేష్టమైన వాడు. అందుకే అంటాడు శ్రేష్టమైన ప్యాకెట్ అట నువ్వు.
అయితే ఇక్కడ ఎక్కువ సంతోషము ఎవరికి ఉంటదంటే, తప్పిపోయినప్పుడు ఆ గొర్రె దొరికినప్పుడు యజమానికి ఉంటదా, గొర్రెకు ఉంటదా? నిన్ను VVVIP లాగా ఎత్తుకొని పోతాడు. ఎవరు? దేవుడు. తన భుజం మీద వేసుకొని ఆ తప్పిపోయిన గొర్రెని భుజం మీద వేసుకొని, తన భుజాల మీద వేసుకొని పోతా అంటాడు. ఎవరు? యజమాని పోతాడు, అంతే కదా. కాసిండు, అది దొరికింది, తీసుకొని వెళ్ళిపోతాడు. పోతనప్పుడు గొర్రెకు సంతోషం ఉంటుందా, యజమానికి సంతోషం ఉంటుందా? మరి గొర్రె ఎందుకు సంతోషపడదు? ఆ? దానికి తెలియదు నేను తప్పిపోయాను, తెలియదు నేను బాట తప్పాను. కానీ యజమాని సంతోషపడతాడు. ఎందుకంటే ఈ నా తప్పిపోయిన గొర్రె దొరికింది, ఈ నా తప్పిపోయిన ఏంటండి ఈ సహోదరుడు నాకు దొరికాడని యజమాని సంతోషించడమే కాకుండా పరలోకంలో దేవుని యొక్క దూతలు సంతోషిస్తారట. పరలోకంలో ఆనందం కలుగుతుందట. తప్పిపోయినప్పుడు దొరికినప్పుడు, తప్పిపోయిన వ్యక్తి తిరిగి వచ్చినప్పుడు, తప్పిపోయిన వ్యక్తి దేవుని చెంత ఉన్నప్పుడు పరలోకంలో ఎలా ఉంటుందట? చాలా సంతోషం ఉంటుందట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ చదువుతానా? మీరు నా 6వ వచనం చదవండి, 15వ అధ్యాయం 6వ వచనం. మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పెదను కదా. అటువలే మారు మనసు అక్కర్లేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషమట. అసలు నువ్వు తిరిగి వస్తే, నువ్వు మారు మనసు పొందుకుంటే పరలోకంలోనే సంతోషమట, పరలోకం ఆనందిస్తుందట. చూడండి, ఇక్కడ ఒక మాట ఉన్నది, 8వ వచనము. ఏ స్త్రీకైనను 10 వెండి నాణెములు వాటిలో ఒక నాణెము పోగొట్టుకుంటే ఆమె దీపము వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరికినంత వరకు జాగ్రత్తగా వెదకదా? అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగువారిని పిలిచి, నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకొనిన నా నాణెము దొరికినదని వారితో చెప్పెను కదా. అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషం కలుగునని మీతో. దేవుని దూతలు సంతోషపడతారట. వాళ్ళకి అంత చేసి అంత కష్టపడేటోళ్ళు ఎంత శుభ్రంగా ఉండాలని. అప్పుడు ఈ శుభ్రతలో ఏదో చిన్న ముక్కు పుల్ల పోతే ఇక దులుపుకొచ్చేది, ఇక దోలాడి ఇల్లంతా దులిపి దులిపి, ఈ మూల దులిపి ఆ మూల ఊకి ఆ పెండ అంతా ఊడ్చుకుంటూ వచ్చి ఊడ్చుకుంటూ వచ్చి బయటికి గట్టి ఊకొద్దు, చీపిరితోటి చిన్నగా ఊకాలే. ఊకి ఈ తప్పిపోయిన నాణెము, ఆ తప్పిపోయిన ముక్కు పుల్ల, చిన్న ముక్కు పుల్ల అది కంటికి కనపడదు, అది ఏడబడ్డదు అని దోలాడి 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 అదంతా చెరిగి దాన్ని ఏం చేస్తున్నాం, అంత చెరిగి దోలాడి ఎల్లన్నది ఎల్లబడదని తుప్పుని ఆ పాత డస్ట్ని అంతా దోలాడి ఆ నాణ్యం వెతికినప్పుడు, ఆ దొరికినప్పుడు నీకు ఎంత సంతోషం ఉంటుందండి. ఈ వస్తువు శ్రేష్టమైంది కాబట్టి, ఈ వస్తువు నీ దగ్గర ఉండాలి కాబట్టి, ఈ యొక్క ఆ దుబ్బలో నుంచి, ఆ ధూళిలో నుంచి, ఆ చెత్తలో నుంచి, ఆ పనికిరాని అన్ని తీసేసి ఆ వస్తువుని తీసుకున్నట్టుగా దేవుడు నీలో పనికిరాని అన్ని తీసేసి నిన్ను శ్రేష్టంగా కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అసలు గట్టిగా ఎప్పుడైతే దేవుని కొరకు మనం కష్టపడతామో, ఎప్పుడైతే దేవుని పని మనం చేస్తామో, నిన్ను అనేకులు ఇష్టపడతారు, నిన్ను అనేకులు ఇష్టపడతారు. అవునండి, మా అయ్యగారంటే ఇష్టం అండి, చాలా ఇష్టం అండి. మా విశ్వాసం అంటే కూడా మాకు చాలా ఇష్టం అండి. విశ్వాసం తప్పిపోతే సేవకులకు బాధ ఉండదా? ఉండదా? మీరు అనుకుంటారు, వాళ్ళు అనుకుంటారు లేదు అంటే మీరు అందరూ ప్రార్థన చేస్తారు, మేము కూడా ప్రార్థన చేస్తూనే ఉంటా అంట. ఆ తప్పిపోయిన వాళ్ళ కోసం ఇంకెక్కువ చేస్తా అంట, ఉన్నోళ్ళ కంటే తక్కువ. ఉన్నోళ్ళందరినీ గుర్తు అంటే అట్లనే మేము కూడా తప్పిపోతాం అయ్యగారు మా కొరకు మీరు ప్రార్థన చేయండి అన్నట్టు కూడా కాదు. కానీ ఎవరైతే రాకుంటుంటారో వాళ్ళ కోసం ఇంకెక్కువ ప్రార్థన చేస్తా అంట. ఇప్పుడు 99 తండ్రితోనే ఉన్నాయి, తండ్రి సమృద్ధిలో ఉన్నాయి, తండ్రి కాపలిగా ఉన్నాడు, తండ్రి వాటిని కాస్తూ ఉన్నాడు, తండ్రి వాటిని మేపుతా ఉన్నాడు, తండ్రి వాటిని పచ్చిక బయలులోనికి సమృద్ధిగా మేపుతూ ఉన్నాడు. వాటికన్నా భయమా? తప్పిపోయిన దాని గురించే భయం, తప్పిపోయిన వారు రావాలనే గురించి. అందుకనే ఈ తప్పిపోయిన కుమారుడు ఏం చేశాడంటే తన దుర్వ్యాపారముల వలన, అంటే ఆడ దుర్వ్యాపారం అంటే అన్ని ఇష్టమైన పనులు చేసి తన ఆస్తిని అంతా కోల్పోయాడు, తన దగ్గర ఉన్న డబ్బునంతా కోల్పోయాడు, ఆరోగ్యము కోల్పోయాడు. స్నానం చేయక సంవత్సరం 2 సంవత్సరాలు అవుతాను. ఎన్ని సంవత్సరాలు? సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది. లాస్ట్కు పందులకు వేసిన పొట్టు అవి పందులు తినాలే, నాకు తినడానికి లేక ఆ పందులకు ఉన్న పొట్టుని తినడానికి ఇష్టపడి ఆ పంది దగ్గర నుండి గుంజుకొని తింటాడు.